Achala channel వీక్షకులందరికీ వ్యాస పూర్ణిమ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. జంతువునాం మానవ జన్మ దుర్లభం. అనేక వేల జీవరాశుల్లో మానవ జన్మ దొ దొరకడం చాలా అరుదైనటువంటిది. మరి ఈ మానవ జన్మ దొరికినందుకు, తల్లి గర్భంలో పడి భూమి మీద జన్మ ఎత్తినందుకు సార్థకత పొందాలి. మరి ఏ విధంగా సార్థకత పొందాలి జీవితం అంటే, భగవన్నామస్మరణ చేత మనం చేసినటువంటి అనేక కర్మలన్నీ కూడా పరిహారం చేసుకొని సత్కర్మలు చేసుకుంటూ సజ్జన సాంగత్యం చేసుకుంటూ మనం చేసినటువంటి అనేక దుష్కర్మల్ని పరిహారమై మనమంతా కూడా సార్థకత పొందేటువంటి దిశగా ప్రయాణం చేయాలి. అదంతా ఎప్పుడు సాధ్యపడుతుంది అంటే, మన జన్మానికి తల్లిదండ్రులు కారణమైతే మనకి మోక్ష మార్గంలో నడిపించి భగవత్ సన్నిధానానికి చేర్చేటువంటి బాధ్యత గురువుది. ఆ గురుస్థానం అంతా గొప్పదైనటువంటిది. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటుంది మన సాంప్రదాయం. తల్లిదండ్రులకి ఎంత ఉన్నతమైనటువంటి స్థానం ఇవ్వబడిందో అంతకన్నా ఉన్నతమైనటువంటి స్థానాన్ని విద్యాబుద్ధులు నేర్పి మనకు సంస్కారవంతులు చేసినటువంటి గురువుకి ఇవ్వబడింది. గుకారో అంధకారస్య రుకారో తన్నిరోధక అంటుంది శాస్త్రం. అజ్ఞానమైనటువంటి చీకట్లో జ్ఞానజ్యోతిని వెలిగించి మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా శాశ్వత శివ సాముజ్యం పొందడానికి దారిని చూపించేటువంటి వాడే సద్గురువు. మరి ఈ ఆషాఢ పౌర్ణమి రోజున మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటుంటాం. ఈ గురు పౌర్ణమికి ఒక విశేషమైనటువంటి స్థానం మన సాంప్రదాయాల్లో కేటాయింపబడింది. తల్లిదండ్రులకు ఎంత ప్రాధాన్యతనో అంతగానే గురువుకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడింది. ఎందుచేతంటే జన్మనిచ్చేది తల్లిదండ్రులైతే సంస్కారవంతులు చేసేటువంటి వాడు గురువు. మరి వేదవ్యాసుల వారు ఏం చేశారు? ఎందుచేత ఈ ఆషాఢ పౌర్ణమి రోజున వేదవ్యాసుల వారికి మనం ఆరాధిస్తుంటాము, గురువుగా భావన చేసి స్మరిస్తుంటాము అన్న అనగా రాశీభూతమైనటువంటి సమస్త వేదములను నాలుగుగా విభజన చేసి అధ్యయన సౌలభ్యంగా ఋగ్వేదాన్ని, దేవతా క్రతువులను నిర్వహించడానికి అనుకూలంగా ఉండే విధంగా ఋగ్వేదాన్ని, మనిషి తరించడానికి అవకాశం ఉన్నటువంటి క్రతువులను నిర్వహించే నిర్వహించడానికి ఆ సూచిగా ఉన్నటువంటి యజుర్వేదాన్ని, గానానికి అనుకూలంగా ఉన్నటువంటి శాస్త్రాల్ని సామవేదంలో, వైద్యము, విజ్ఞానం లాంటి అనేక విషయాల్ని అధర్వణ వేదంగా విభజన చేసి కలియుగంలో మానవుల యొక్క ఆయుష్ చాలా తక్కువ కాబట్టి అంత రాశీభూతమైనటువంటి శాస్త్రాల్ని అధ్యయనం చేసుకోవడానికి మానవుని యొక్క జన్మ సరిపోదనే భావనతో వారికి కావాల్సిన విధంగా అధ్యయన సౌలభ్యంగా ఎవరు ఏ శాఖనించుకుంటారో తద్వారా ఆ జ్ఞానాన్ని పొందాలి, అనే భావనతో ఋగ్ యజుస్సామ అధర్వణ వేదములను విభజన చేసి మన హైందవ సనాతన సాంప్రదాయానికి భిక్ష పెట్టినటువంటి వారు వేదవ్యాసులు. అందుచేతనే మనమంతా కూడా వేదవ్యాసుల వారిని గురువుగా భావన చేసుకొని ఈ ఆషాఢ పౌర్ణిమ రోజున వ్యాస పౌర్ణిమ జరుపుకుంటుంటాం. సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహకారకుడైనటువంటి పరమేశ్వరుడు ఈ సృష్టికి, ఈ జగత్తుకి ఆది గురువు. సమస్త శాస్త్రాలని అందించినటువంటి వాడు ప్రప్రథమంగా పరమేశ్వరుడే. పరమేశ్వరుని చేరుకోవడం సులభం, కానీ గురువుని చేరుకోవడం చాలా కష్టం అని చెప్పేసి పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పబడతాయి. పరమేశ్వరుని అనుగ్రహం చేత గురువుని పొందవచ్చు, కానీ గురువు అనుగ్రహం లేనిది పరమేశ్వరుని పొందలేము అంటారు. అంటే గురు యొక్క స్థానం ఎంత గొప్పగా చెప్పబడిందో మనం అర్థం చేసుకోవచ్చు. మన సనాతన సాంప్రదాయంలో గురువుకి చాలా గొప్ప స్థానం ఇవ్వడం చేత ఈ ప్రపంచానికే విశ్వగురుగా మారింది భారతదేశం.